Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. ఈ వీడియోలో మనం హనుమంతుడు ప్రతిష్ఠించిన పరమశివలింగం ఉన్న ఆలయం, అదేవిధంగా ఎందరో సంతానం లేని వారికి సంతానం కలిగించిన ఆ పరమశివుని క్షేత్రాన్ని ఇప్పుడు మనం దర్శిద్దాం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో sivadevuni Chikkala అనే గ్రామంలో కొలువై ఉంది. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. పూర్వం రామాయణ కాలంలో రావణుని యుద్ధానికి ముందు పరమశివుని పూజ చేసిన తరువాత లంకకు పయనమైతే బాగుంటుందని మహర్షులు చెప్పిన మాటలతో శ్రీరామచంద్ర ప్రభువు పూజ కోసం ఆ పరమశివుని లింగాన్ని తేవలసినదిగా ఆంజనేయ స్వామి వారిని ఆదేశిస్తాడు. తన స్వామి చెప్పినదే తడువుగా హనుమ శివలింగం కోసం హిమాలయాలకు బయలుదేరుతాడు. ప్రతిష్టకు కావలసిన అన్ని గుణాలు కలిగినటువంటి ఒక తెల్లని శివలింగాన్ని తీసుకుని బయలుదేరుతాడు. మార్గమధ్యంలో ఈ చిక్కాల ప్రాంతానికి వచ్చేసరికి సాయంత్రం అవ్వడం వల్ల సంధ్యావందనం పాటించడానికి స్వామివారు ఆ శివలింగాన్ని దగ్గరలో ఉన్నటువంటి కాళింగమడుగు అనే సరస్సు గట్టుపై ఉంచుతాడు. అయితే ఆ శివలింగం చేజారి ఆ సరస్సులో పడిపోతుంది. హనుమంతుడు వెంటనే ఆ సరస్సులోనికి దిగి ఆ శివలింగాన్ని బయటకు తీస్తాడు. అయితే తల పైభాగం నుంచి క్రింద వరకు ఒక పగులులా చీలిక ఏర్పడడం చూసి అయ్యో ఇలా జరిగిందేమిటి అనుకుని ఆ గట్టుపైనే ఉంచడం మంచిదని భావించి ఆ శివలింగాన్ని అక్కడే ప్రతిష్ఠిస్తాడు. అలా హనుమంతుడు ప్రతిష్ఠించిన లింగమే పరమశివుని లింగంగా పిలువబడుతోంది. ఆ లింగమే శివదేవుని లింగంగా, ఆ పేరు మీదే ఆ ఊరికి sivadevuni Chikkala అనే పేరు ఏర్పడింది. అయితే ఇప్పటికీ మూడున్నర అడుగులలో ఉన్న ఈ పరమశివలింగంపై తల పైభాగం నుంచి చీలికగా ఏర్పడి ఇప్పటికీ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారు పార్వతీ సమేత శివదేవునిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. అయితే హనుమంతుడు మరొక శివలింగం కోసం తిరిగి హిమాలయాలకు వెళ్తాడు. ఈలోగా ఆలస్యం అవ్వడంతో రాములు వారు ఇసుకతో చేసిన శివలింగానికి పూజలు నిర్వహిస్తారు. అయితే ఆ తర్వాత హనుమంతుడు తెచ్చిన విగ్రహాన్ని రామేశ్వరంలో ప్రతిష్ఠిస్తారు. ఈ కథ మనందరికీ తెలిసిందే. ఇక్కడ ఈ సరస్సును ఇప్పటికీ మనం చూడవచ్చు. ఈ సరస్సులోని చిన్ని కృష్ణుడు కాళింగమడుగులో సర్పంపై నాట్యం చేస్తూ మనకు దర్శనమిస్తారు. అలా అప్పటి నుంచి ఈ ఆలయం ఒక పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ వెలసిన స్వామివారి వల్లే ఈ ఊరు కూడా ఎంతో అభివృద్ధి చెందింది. అయితే ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే సంతానం లేని వారు ఇక్కడ శివరాత్రి నాడు కొబ్బరి మొక్కలు నాటుతూ మనకు కనిపిస్తారు. ఇక్కడ స్వామివారికి మొక్కుకుని ఒక కొబ్బరి మొక్క నాటితే సంవత్సరం తిరిగేసరికి సంతానం తప్పకుండా కలుగుతుంది. ఇలా ఎందరికో సంతానం కలిగిన నిదర్శనాలు ఇప్పటికీ ఉన్నాయి. ఇక్కడ స్వామివారిని దర్శించి ఒక మొక్క నాటడం వలన తప్పకుండా సంతానం కలిగి తీరుతుంది అనే గొప్ప ప్రాశస్త్యం కూడా ఉంది. ఇంతటి మహోన్నత చరిత్ర కలిగినటువంటి ఈ sivadevuni Chikkala ఆలయాన్ని తప్పక దర్శించి తరించండి.